అబ్బాబా ఎండి కొండ దేవా సంగమయ్యల పని చేసి బాల సంగమయ్యనమ్మా. ఇప్పటికప్పటికల్లా బిడ్డ వెనకన బుచ్చగాని ఊరు నిక్రలేదు, కొంగకో చెరువు నిక్రలేదు. అయ్యయ్య బుచ్చగాని ఏ ఊళ్ళో పోతూ ఊరు నాదే అనుకుంటాడమ్మా. ఏ భక్తురాలా పాడుపడ్డ గుడి పాట తెచ్చి మీరు భార్య భర్తలు పూజ చేద్దాము. మీది ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ, ఏ ఊరు ఉన్నదమ్మా మాయమ్మ, ఏ పల్లె ఉన్నదమ్మా మాయమ్మ, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది మానుకోనుండేటి మందనాల పేరు. ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది మానుకోనుండేటి మందనాల పేరు. నీ రాజ్యం ఎక్కడున్నదే నా బిడ్డ, దేశం ఎక్కడున్నదే నా బిడ్డ. కొడుకుల కన్నావ కోడళ్ళ తెచ్చినవా, బిడ్డల కన్నావ ఒకరింటికి ఇచ్చినవా? కొడుకుల కన్నావ కోడళ్ళ తెచ్చినవా, బిడ్డల కన్నావ ఒకరింటికి ఇచ్చినవా? నీకు ఏమి కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి బాధ కలిగనే నా బిడ్డ.
ఈ గుళ్ళల్లా ఎండి ఓడగొట్టుకొని ఎనకులాడతలేను, బంగారం ఓడగొట్టుకొని బాధపడతలేనయ్యా. నాన్న ఊరు పేరు చెప్పెదా, ఓ నాన్న పల్లె పేరు చెప్పెదా, సంగమ
ఊరు పేరు చెప్పరా ఓ నాన్న, పల్లె పేరు చెప్పరా ఓ నాన్న,
ఊరు పేరు చెప్పదా, పల్లె పేరు చెప్పెదా, నాది నా బంతము నీతోటి చెప్పేదా.
నీతోటి చెప్పేదా, నాది నా బద్దము నీతోటి చెప్పేదా.
మదనపూరి పట్టము ఓ నాన్న నాదెల్ల ఉన్నదయ్యా జంగమ. మదనపూరి పట్టము నాదెల్ల ఉన్నది, నా భర్త ఉన్నాడు ఉగ్రసేన రాజు, నా పేరు ఉన్నది నీలవాతి దేవి.
నా పేరు ఉన్నది నీలావతి దేవి, నా పేరు ఉన్నది నీలావతి దేవి.
ఇద్దరు బిడ్డలయ్యా సంగమ నాకెల్ల ఉన్నారయ్యో సంగమ.
ఇద్దరు బిడ్డలయ్యా సంగమ నా కళ్ళ ఉన్నారయ్యా సంగమ.
ఇద్దరు బిడ్డలు నాకెల్ల ఉన్నారు, కోరి కొడుకుల కొరకు ఈ యొక్క గుళ్ళల్ల పూజలు నేను పట్టినాను.
నేను పూజలు నేను వండినాను, పూజలు నేను వండినాను.
నానా జంగమ దేవరా, అగు నా గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాయన. కోరి కొడుకుల కొరకు ఈ గుళ్ళల పూజలు పట్టిన
కానీ భక్తురాలా, ఇవాళ ఏ మనిషికైనా ఆశ కంతు లేదు, జీవనాన్ని తుర్తి లేదు అన్నారు. ఉన్నన్ని రోజులే గీ ఇల్లు కట్టాలి, గీ భూములు కొనాలి, గీ జాగులు కొనాలి, గీ నిట్టాలి, వాడిని కొట్టాలని ఎంతో ప్రాధేయపడతాం. అబ్బాబా రేపటికల్లా మన బాణం వేయవాడు, భూములు మనెంబడి వస్తాయా, జాగులు మనెంబడి వస్తాయా? ఎక్కడ ఉన్నదో ఊరు బయట మూడు ముళ్ళ జాగా. అయ్యో బిడ్డ భక్తురాలా, ఈ అల్ల వినడికనికి ఇద్దరు బిడ్డలు రేపటికల్లని బిడ్డలు పెళ్లి చేసినాడు. గాళ్ళు లేని కొడుకులు అనుకోక ఇంత దూరం వచ్చి పూజలు చేస్తానవా నావా? ఏ మనిషికైనా అందుకే అన్నారు బిడ్డ ఆశకాంతి లేదు, జీవనాన్ని తురిది లేదు అన్నారు. ఇంత దూరం వచ్చి ఈ పాడబడ్డ గుళ్ళలో వెనక పోయేది ఒకవేళ భగవంతుడు మెచ్చి సంతాన బలం లేకపోతే ఏం చేస్తాను అనుకుంటాను అమ్మా?
అయ్యా, భగవంతుడు సంతానం ఇయ్యపోతే తిరిగి నేను ఇంటికి పోను. గుడిలో ఉన్న శూలము తీసి డొక్కలను ఆటుకొని తల తీసి లింగానికి గుద్దుకొని తలలో ఉన్న మీదడ తీసి లింగానికి పూత గంధం అంటే వేసి గుడి ముందడ ప్రాణం తీసుకుంటాము. నీసులేని గుళ్ళు నీసు గుళ్ళు కావాలి, కౌసులేని గుళ్ళు కౌసు గుళ్ళు కావాలి. నరెత్తి నరలోకం పుట్టనున్నది పెరగనున్నది నాయన భగవంతుడు అనటో నీ ఆది చేస్తే మానవుడే ఉండద్దు. దొరుకుతే సంతానం దొరకాలి, లేకపోతే గుళ్ళల్లో మా ప్రాణం పోవాలి.
కానీ బిడ్డ ఇప్పటికప్పుడు కన్నా ప్రాణం పోయే కాడి ప్రాణాలు నడిచిపోతూ ఉన్నారు. అయ్యా వినడికైనా నా కొడుకు లేకపోతే మాత్రం ఇక నా జీవనం ఇంటికి పోనీయా, ఇక్కడ నేను పానం తీసుకుంటాను అన్నావు. ఈ అరసావల్ల మాట నేను అడిగట్ల వచ్చిందే నా బిడ్డ. రామ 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 రామ. ఓ బిడ్డ నీలావతి నీలావత, ఓ బిడ్డ నీలావతి దేవి, నీ ఒళ్ళే అనుకున్నదాట, ఓ నలుగురు కొడుకుల గల్ల తల్లి అనుకున్నదాట. అమ్మ నేను కొడుకుల గల్ల తల్లి కోట్ల సిరివంతురాలు అయితే మురిసిపోయిందాట. కొడుకుల కన్న తల్లి కోట్ల సిరివంతురాలంటే రేపటి కల్లా నా పానం వేయినాడు. నాలుగు ఊళ్ళ నుంచి చూడు, నలుగురు కొడుకుల కంటే కోట్ల సిరివంతురాలంటే నాలుగు ఊళ్ళ నుంచి నలుగురు కొడుకులు మరి కోడళ్ళ తీసుకొస్తా, ఒక ఇల్లు అత్తది కదా ఇల్లు మీద పడుతుంది, నాకెవరంది నాకెవరు అవసరం అనుకున్నదాట. నలుగురు కొడుకుల పెళ్ళిళ్ళు చేసినాక నలుగురు కోడలు వచ్చినాక కన్న తల్లి భూమి మీద నూకలు బాకి వాసిగా అవ్వ పానం పోతే ఆ కొడుకులు అవ్వ తీసుకొచ్చి పందిట్లేసుకొని కోసాగిట్ల కూర్చుండి కొడుకులు కుమిలి కుమిలి ఎడతాడట. కోడలానికి ఏమక్కారా నా అవ్వ నా అయ్య అనుకుంటే ఇంట్లో బయట తిరుక్కుంటా ఉన్నదాట. ఏ బిడ్డ అది ఓ నలుగురు బిడ్డల కల్లా తల్లి అనుకున్నదాట. అవ్వ నేను ఆడపిల్లల కల్లా తల్లి అను చెడ్డదాన్ని, రేపటి కల్లా నా బిడ్డలు కొట్టేడు వాడే దొరుకునా, తిట్టడు వాడే దొరుకునా, తాగుపోతే దొరుకునా, తిరుగుపోతే దొరుకునా అని నలుగురు బిడ్డలు నాలుగు ఊళ్ళకి ఇచ్చిన్నాడు. ఇంటికి అడగవ్వయ్య మంచముల వద్ద మంచం ఆ బిడ్డలకి ఏర్పడితే నా అవ్వదత్త కనిపిస్తాడా, నా అయ్యదత్త కనిపిస్తాడా? రేపటి కల్లా అయ్యో చేతుల రూపాయి లేకుండా ఇంటి పక్క పడ్డోళ్ళు ఇంటి పోయి ఓ అవ్వ నేను కూలి కచ్చి తెలుపుకుంటా, అవ్వ నేను కైకిలి కచ్చి తెలుపుకుంటానని ఆ బిడ్డలకు ఐదో పదో పదనుకోని అవ్వగారింటికి వచ్చేవరకల్లా మంచంలో వద్ద అవ్వయ్య చూసి, ఓ బాబు నీ నెత్తెంత బాసిందిరా నాన్న, అవ్వ నీ తలెంత బాసింది ఏ బాబని ఆ బిడ్డలు పట్టిన నీళ్లు కాగబెట్టి బట్టిడిసి బట్ట కట్టి 4 రోజుల పాటు వాడి పిల్లలకు అవ్వయ్య నడుచుకున్నాడు అటనేమమ్మా. ఇప్పటికప్పుడు కళ్ళను అక్కలారా కొడుకుల కన్నుల బాధ బిడ్డల కళ్ళకే మెరక, బిడ్డల కళ్ళ బాధ కొడుకుల కళ్ళకే మెరక, కానీ పెంచనోళ్ళకు పిల్లగల్ల కుట్టు ఏమరకను అన్నారమ్మా. బిడ్డ సచ్చినోళ్ళు కనిపిస్తారా, మనుంటి ఇలా కాకపోతే రేపు కనిపిస్తారు, లంగై దొంగ భూమి మీద బతకాలంటారు. బిడ్డ ఇవాళ జరిగే పండుగ కోటి గొల్ల కులములోన గీ రఘునాథి పెళ్లి గ్రామం అందన గీ చల్లవారి సంవత్సరంలోన కన్న తల్లి ఎన్నడో కాలం చేసి పోతే గా కన్న తండ్రి వెంకటయ్య కడుపార ముగ్గురు బిడ్డల ఒక్క కొడుకును కంటే ముగ్గురు బిడ్డలు మూడు ఊళ్ళల్లో ఉన్ననాడు కన్న తండ్రి కానని రాజాన ఉంటే కన్న తండ్రి జీవనం పోతే కన్న తండ్రి జీవనం పోగా ఆ బిడ్డలాది కచ్చిందా, కొడుకాది కచ్చిందా, కోడలాది కచ్చిందా, గా బిడ్డలాది కచ్చిందా, నల్లులాది కచ్చిందా, చిలకల గుంపోలుగా మనవరు మనవరాలు అది కచ్చిందా. ఓ బిడ్డలారా, ఈ అడిగయ్య పండు వలిసిపోతుంది బిడ్డ, ఈ అడిగయ్య బాగి ఏరిపోతుంది బిడ్డ. మా లేకుండా మా అయ్యున్నాడు 6 నెలలకొక్కనాడు నెలకొక్కనాడు మా అయ్య చూసుకొని వద్దామని వద్దరా బిడ్డ. ఇక మళ్ళీ ఎందుకు అత్తవే నాన్న, ఇక నీ బాగి నేర్పుకుంటున్నాం బాబు. మన్నందరి కొండంత పండుగ అంటే నానా మేము అయ్య పండుగ చేసుకోమన్నవా బాబు.
ఓరి కొడకా కన్నా, నా కోడలా కౌరవ్వా, నా బిడ్డలకు అమ్మైనా మీరే, అయ్యైనా మీరే బిడ్డ. ఇయ్యాల బిడ్డ ఎన్నడన్నా నా బిడ్డ దువ్వల్ల వేసి మీరు కానన్ రాజ్యాన ఉన్నా నా బిడ్డలు మీ ఇంటికి వచ్చిన్నాడు. కోడలా కౌరవ్వా, నువ్వు ఏం పెట్టకున్నా బిడ్డో, అక్క మీరెప్పుడు వచ్చిన కళ్ళు నీళ్ళిచ్చి కట్ట సుఖం అడుగుండ్రి. ఒకవేళ మీరు మాట్లాడపోతే నా ముగ్గురు బిడ్డల కలవల్ల నిలబడి, ఓ బాబు నీ కొడుకుల సొమ్మేమో తిన్నవరా, నీ కోడల సొమ్మేమో తిన్నవని నా బిడ్డలు ఇల్లు ఒక చూసుకుంటా ఏడతారు. కొడుకా నువ్వు కానన్ రాజ్యాన ఉన్నా నా ముగ్గురు బిడ్డలను బిడ్డో నేను కడుపు కట్టుకొని చేతులు సాతాలు వేసుకొని ఎర్ర కట్ట చేసి మిమ్మల్ని సాదుకున్నానే అమ్మా. నా పెద్ద బిడ్డ రావమ్మా, ఇవాళ అల్లుడు వేయిన దొంగ నాకు దొరికింది ఏ బిడ్డ. ఇవాళ నీ భర్త నీకుంటే అందరిట్లా కలిసి మెలిసి భర్త లేని ఆడవాళ్ళకు బదనాములు ఎక్కువ, భార్య లేని మొగళ్ళకు బాధలు ఎక్కువ. ఏదల్లా కట్ట వచ్చిన్నాడు నేను అయ్యతో చెప్పుకున్నాను వద్దవా బిడ్డ, ఇంకా బాబు బాకి వేరిపోతుంది అవ్వా, నా పండు వడిసిపోతుంది. నా చిన్న బిడ్డ రాజవ్వా అయ్యన్న మాట నీకు దూరం అయిపోతుంది అవ్వా. నా అల్లుడా సమ్మన్నా, నా కొడుకు తోడి పాడు మీరు కొడుకులు అనుకున్నా నా చిన్న బిడ్డ కనుక నేను పోతుందా. అల్లుడా రాజారావు, బిడ్డలాల రేపు తెల్లారంగా మీరు అత్తగారింటి పోయినాక ఎరుకున్నోళ్ళు ఓ మాట, ఎరకలేనోళ్ళు ఓ మాట. బిడ్డ 11 రోజుల మంది బాగా బాగా తిరుగుతుంది బిడ్డ. మీ అమ్మగారింటి కాడ ఏం పండుగ చేసుకున్నారంటే ఎన్నడో మా అమ్మ చచ్చిపోతే మా నాయన పండుగ చేసుకొని వస్తారు అమ్మ, అమ్మగారి బాకి తెరుపుకొని వస్తారు అంటారా బిడ్డ. అమ్మలారా, ఏ బిడ్డలకైనా కట్టవచ్చేవాడు ఏ దేవుడు వాడికి రాడు, ఏ భగవంతుడు వాడికి రాడు. ఆడికి కట్ట వచ్చినాడు అమ్మగారి లేనాది కత్తది చిలుకల గుంపులే ఈ అల్ల మనవలు మనవరాళ్ళందరూ వచ్చి బిడ్డ నా పేరు చెప్పుతారా. అయ్యో మనవలారా, అయ్యో మనవరాలారా, మీరు ఉంటే నేను ఇటు నా బిడ్డల పిల్లలని మిమ్మల్ని ఎందుకు సంబరపడ్డా. ఇక రేపటి వంటే నా ఇంటికి ఎందుకు వస్తారే అయ్యా.
ఓ బిడ్డలారా, అవ్వయ్య ఉన్నోళ్ళందరూ చేసుకున్న భర్త అత్తగారింటికాడ భార్య భర్తలు సుఖోపాయంగా ఉన్ననాడు. అదే కన్నోడు ఉంటే నా బిడ్డలు మంది ముఖం చూస్తారని బిడ్డ పండుగ 10 రోజులు ఉన్నదనంగా అయ్యా బిడ్డలు తోలకపోతుంటే అయ్య చంపుకున్న బిడ్డలు అవ్వ చంపుకున్న బిడ్డలు వాళ్ళు పందిరి కుసలు పట్టుకొని చూస్తుంటే అన్ని తీర్ల చక్కదనం ఉన్నోళ్ళు అంటారట. దానికి అవ్వ దిక్కున్నదో లేదో, అయ్య దిక్కున్నాడో లేడో, దాన్ని ఎవడు తోలకపోతే లేడంటున్నాడు. ఓ బిడ్డలారా, మీరు పాటి మీద పరివైన కాడ, నాటయ్యమైన కాడ, కలువైన కాడ అన్ని తీర్ల చక్కదనం ఉన్నోళ్ళు వాళ్ళు నవ్వుకుంటా నాట్లేదంటే మీరు ఎనకెనక పోకుంటా కర్ర కర్రతోని నవ్వుకుంటా మీరెంత ఏడతారో బిడ్డ. అయ్యా అయ్యా నాతోటి అన్నలాల మీరా నా బాలి బలగమా, నాతోటి అన్నదమ్ములారా, ఎన్నడల్లా నా బిడ్డలు అమ్మగారి ఆశపడి వచ్చిన్నాను. ఏం పెట్టకున్న బిడ్డలాల మీరు ఎప్పుడు వచ్చినని కాళ్ళ నీళ్ళిచ్చి కట్టు సుఖం అడుగుంది బిడ్డ. ఇయ్యల్ల అయ్యన్న మాట దూరమైంది, అవ్వన్న మాట దూరమైంది. ఒరి కొడుక ఏకల్లా తల్లికొక్క కొడుకవురా నానా, కోడలా కౌరవ ఏం పెట్టకున్నా నా బిడ్డలు వచ్చిన కాళ్ళ నీళ్ళు ఇచ్చి కట్ట సుఖం అడుగుండ్రే అవ్వా. ఓ బిడ్డ నీలమతిదేవి, ఒకవేళ నువ్వు చచ్చిపోతే కనిపిస్తావా? నీ ఇద్దరు పెద్ద బిడ్డలు మదనసుందరి సుగుణసుందరి ఇవాళ నా బిడ్డలు ఉన్నారు బిడ్డ, వాళ్ళ చేతుల పెట్టపోతివి, వంగి కాళ్ళు మొక్కి మరి పెళ్లి చేయపోతే బిడ్డ, నీ ప్రాణం తీసుకుంటే నీకేమవుతుంది? ఇవాళ ఈ బిడ్డ గర్భవాసం అన్నం అవ్వడాలా, బిడ్డ సంతాన బలమే ఉన్నది, కొడుకు సంతాన బలం అని అబద్ధమాడి బిడ్డనోడి కట్టాను అనుకున్నాడమ్మా. ఇక రామ అయ్యో రామ అయ్య రామ పరమామ ఓ బిడ్డ, ఈ అల్ల బిడ్డ సంతాన బలం దొరకపోతే ప్రాణం తీసుకుంటానల్లవే. అవరి ఎప్పటికల్లా ఏ కట్టం వచ్చినా ఏ నిట్టూరం వచ్చినా అయ్య నీ మీద మన్ను అయ్య నీ మీద దుమ్ము అయ్యనని ఒక మాట నాతోని అంటే నీ కొడుకు సంతాన బలం ఇచ్చిపోతని బిడ్డ.
అమ్మా అప్పటి వరకు ఆ తల్లికి భగవంతుడు అని తెలుస్తలేదు. అమ్మమ్మ ఆనాడు నరుడే నరుడే అనుకుంటుంది కానీ గురువాని గుర్తుపడతలేదు. అయ్యా ఒక్క వెయ్యిరా ఆ తల్లి అనుకున్నది. మరి అన్నం పెడతానంటే ఆశ, దెబ్బ కొడతానంటే భయం, నేను సంతానం లేకుండా వెనుకకు మర్రిపోతే చూసే లోకం ఏమంటారు? సంసారం చేసేది లోకమానానికి, బట్ట కట్టేది మన మానానికి. బాయికి మూతెయ్యవచ్చు, చెరువు కాన కట్ట కట్టచ్చు, గాని ఈ నరవు లేని నాలుగకు మూతెయ్యలేము. అయ్య నీరు రేపటికల్లా మన్నన దుమ్మన తండ్రి, నేను కొడుకును కన్నా కోటిరుకు రాలను కావాలనుకున్నది ఆ తల్లి నీలావతి. నర అన్నమాట తప్ప ఓను రావో అవని కావాలా ఓను చేతుల చెయ్యేసేదాను
అయ్యో
నారజంగమ దేవరా చేతుల బలమయ్యాదేవా
బిడ్డ చేతుల బలమైతే నీకు నాకు చెడుల బలం అవుతుంది, దోషిల బలమైతే నీకు నాకు దోషిరకం అవుతుంది,
దోసిట్లనన్న కొంగులనన్న వెయ్యి నాయన
కొంగల బలమైతే నీకు నాకు కోటిరకం అవుతుంది. బిడ్డ
ఓళ్ళ బాలమయ్యాదేవా
ఒలిగిపోయి కింద పడుతుంది నా బిడ్డ.
నాన సింగుల్ల
క్విక్ వాడు పట్టుకో.
ఆడేవాడు వండలే, ఇంకా నేను పండడు అనుకున్నా.
అంటే నేను ఎట్లా కనిపిస్తానా? పన్నెండు లెక్క కనిపిస్తానా?
నువ్వు నీళ్ళల్లో ఉండే సీతో లెక్క కనిపిస్తాను.
అంటే అంత అందంగా ఉన్నానా?
నాన సింగుల బాలమయ్యాదేవా.
బిడ్డ సింగుల బలమైతే నీకు నాకు చిల్లిపోతే భూదేవర పాలవుతుంది.
ఏది ఎప్పుతే దానికి బంగారం ఎలిగారం అతికిచ్చినట్టు ఎప్పుతాను. నువ్వు సంతానం ఇచ్చేది ఎట్లా, నేను తీసుకునేది ఎట్లా తండ్రి?
అయ్యో బిడ్డ, రెండు అసబాల దగ్గర రెండు అస్తాలు కిందికేసి కాకోలే కళ్ళు మూసి ఆడి కప్పలు అంగిలు అంగిల బలమేసి వెళ్ళిపోతానమ్మా.
అగో సరే పరవలేదన్నది ఆ బిడ్డ రెండు శ్రీపాదాల దగ్గర పెట్టి హస్తాలు వారడ వేసి కాకవరణం కళ్ళు మూసింది. పిట్ట పిల్లవరణం అంగా నోరు తెరిచారమ్మ.
నానా సంతు ఓడి కట్టుమన్నదిగా కన్న బిడ్డరా.
ఆనాడు దేవా జంగమయ్యా మాటల మంత్రాలు మరి తిరిగిన వేల విధులు గోడసిరి మంత్రాలు చదివి ఆగో కొడుకన్నా మించి బిడ్డను అని కడతానన్నాడు. ఏ నాయమ్మా రామ ఓ రామ అయ్యో దేవుడా, రామ ఓ రామ అయ్యో దేవుడా, స్వామి దేవా జంగమా చక్కని జంగమయ్యా, ఆ పదవాని బాలమో పదమోడి అటేరా, యా అడుగుడు వల్లాడా ఎవడానా గెల్లిందా.
అందుకే అల్లరు పాలోడు కొట్టే దెబ్బ కనబడుతుంది, పగోడు కొట్టే దెబ్బ కనబడుతుంది, కానీ దేవుడు కొట్టే దెబ్బ మనము కళ్ళతోటి చూడలేమమ్మా. మానవుడు తప్పు చేసినాడు పోలీసు వాళ్ళు వచ్చి చేతులకు బేడీలు వేసుకొని తీసుకుపోతంటే ఎల్ల లోకము చూస్తారు. వారి కర్మగారి వారి పాపం మండినాడు. భగవంతుడు మన కాళ్ళకు బేడీలు వేస్తే కానరాదు మనకు. సాలు సాలు అని ఎంత సంతానం దొరికిందో అని ఆ తల్లి చూడు నీలావతి సంబరపడతా ఉన్నది. నాదా వెళ్ళిపోదాం రమ్మాని ఆనాడు ఇద్దరు భార్య భర్తలు బల్లల్ల కీళ్ళు వంది. వంగ ఎన్ని రోజులు పోయిందో మళ్ళా గన్ని రోజులకమ్మ అల్లలల్ల ఉన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.